తెలుగు సంవత్సరాలలో వచ్చే పదకొండో నెల మాఘమాసం. మఖా నక్షత్రంతో కూడుకొని ఉంటుంది కాబట్టి దీన్ని మాఘమాసం అంటారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసము విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైంది. ఈ మాసంలో నదీ స్నానం చేసినట్లయితే చాలా పుణ్యం వస్తుంది. గంగా నదిలో వీలైన వారు గంగా నదిలో, కుదరని వాళ్ళు ఏదో ఒక నదీ స్నానము చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఇవేవి కుదరని వాళ్ళు ఇంట్లోనే స్నానం చేసిన నీటిలో కొద్దిగా గంగాజలాన్ని కలుపుకొని ఆ నీటితో స్నానం చేసిన గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ మాఘమాసం యొక్క ప్రత్యేకత ఏంటి, ఈ మాఘమాసము విష్ణుమూర్తికి ఎందుకు ఇంత ప్రీతికరమైందో మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. చాలామంది ఈ మాఘమాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మనము తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు, అలాగే పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ కూడా ఈ మాఘమాసంలో నదీ స్నానం చేసినట్లయితే ఆ పాపాలన్నీ కూడా తొలగిపోయి పుణ్యం లభిస్తుంది. ఈ మాఘమాసంలో ఉదయమే నదీ స్నానం చేసి శక్తి కొలది ఏదైనా దాన ధర్మాలు చేసినట్లయితే తప్పకుండా శ్రీమన్నారాయణ యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. కోరిన కోరికలన్నీ నెరవేరి పాపాలన్నీ హరించుకుపోయి మంచి జీవితం లభిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఫిబ్రవరి పదో తారీఖున ఈ మాఘమాసం మొదలైంది. మార్చి పదవ తారీఖు వరకు మాఘమాసం ఉంటుంది. ఈ మాఘమాసంలోనే సూర్యుడికి ఎంతో ఇష్టమైన రథసప్తమి, అలాగే శివుడికి ఇష్టమైన శివరాత్రి మొదలైన ఎన్నో పండుగలు వస్తాయి. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యత ఉంది. ఈ మాఘమాసంలో చేసే స్నానము కోటి జన్మల పాపాలను కూడా తొలగించి వేస్తుంది. జన్మ జన్మల పుణ్యము వచ్చేలా చేస్తుంది. మాఘమాసంలో ఉదయమే తలస్నానం చేసిన తర్వాత దేవుని ముందు నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే శివుని యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. ఈ మాఘమాసము శివునికి కూడా చాలా ఇష్టమైన మాసము. మాఘమాసంలో సోమవారం రోజు శివుడికి అభిషేకం చేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. మాఘమాసంలో ఉదయము సాయంత్రము లక్ష్మీదేవికి పూజ చేసి తులసీదేవి ముందు గనక దీపారాధన చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ మాఘమాసంలో దేవునికి చేసే పూజలో ఎర్రని పూలు ఉపయోగిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా మందార పూలతో దేవుని పూజించినట్లయితే దేవుని యొక్క అనుగ్రహము చాలా సులభంగా లభిస్తుంది. మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయటం చాలా మంచిది. విష్ణు సహస్రనామ పారాయణం చేయటము, విష్ణు దేవాలయాన్ని దర్శించటము, దాన ధర్మాలు చేయటము ఇవన్నీ కూడా శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహం పొందటానికి మార్గాలు.
మాఘమాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో శివాలయంలో కొలువై ఉంటాడని పురాణాల్లో చెప్పబడింది. ఈ మాఘమాసంలో సోమవారం నాడు శివుడి ముందు దీపారాధన చేసి అభిషేకము చేసుకొని ఇష్టమైన వెలగపండుని నైవేద్యంగా పెట్టినట్లయితే శివుని యొక్క అనుగ్రహము తొందరగా లభిస్తుంది. మాఘమాసంలో లక్ష్మీదేవి సాక్షాత్తు భూమిపైకి వస్తుందని చెప్తుంటారు. అందువలన లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన తులసి చెట్టు ముందు దీపారాధన చేసి అమ్మవారిని కనుక పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. చాలా కాలం నుంచి కొన్ని కోరికలు ఉండి అవి తీరకుండా ఉన్నట్లయితే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించి నువ్వుల నూనెతో దీపారాధన చేసి అమ్మవారి ముందు ఎండు ద్రాక్షాన్ని కనుక నైవేద్యంగా పెట్టినట్లయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం లభించి మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. అత్యంత పవిత్రమైన ఈ మాఘమాసంలోనే సూర్యభగవానుడు ఏడు గుర్రాలు కట్టిన రథం మీద లోక సంచారం చేస్తుంటాడని చెప్పబడింది. దాన్నే మనము రథసప్తమి అంటారు. ఈ రథసప్తమినే సూర్యుని యొక్క పుట్టినరోజుగా కూడా చెప్పబడుతుంది. రథసప్తమి రోజు స్నానం చేసేటప్పుడు జిల్లేడు ఆకులను కానీ చిక్కుడు ఆకులను కానీ తల మీద భుజాల మీద పెట్టుకుని స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయి. ఈ మాఘమాసంలో ప్రతిరోజు సూర్యుడికి తప్పకుండా అర్ఘ్యం సమర్పించాలి. అలా కుదరని వాళ్ళు కనీసము ఆదివారం రోజైనా సూర్యునికి అర్ఘ్యం సమర్పించినట్లయితే సూర్యుని యొక్క అనుగ్రహంతో గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ఈ మాఘమాసంలోనే చదువుల తల్లి అయిన సరస్వతీదేవి పుట్టినరోజు కూడా వస్తుంది. దీనినే వసంత పంచమి అంటారు. మాఘమాసంలో ప్రతి ఆదివారము ఆదిత్య హృదయం గనక చదివినట్లయితే సూర్యుని యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. మాఘమాసంలో నదీ స్నానము కానీ ఇంట్లో కానీ స్నానం చేసేటప్పుడు ఒక మంత్రాన్ని ఖచ్చితంగా జపించాలి. ఈ మంత్రాన్ని గనక జపిస్తూ స్నానం చేస్తే జీవితంలో చేసిన పాపాలన్నీ పోతాయి, దేవతల యొక్క దీవెనలు లభిస్తాయి. దుఃఖ దారిద్ర నాశాయ శ్రీ విష్ణు స్తోతనాయ చ ప్రాతః స్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. ఈ మంత్రము చాలా శక్తివంతమైంది. ఈ మంత్రాన్ని చదువుతూ స్నానం చేసినట్లయితే సకల పాపాలు నశించిపోతాయి. ఈ మాసంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారు చేసిన పాపాలన్నీ పోయి అనంతమైన పుణ్యము వారికి లభిస్తుంది. నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. ఈ మాఘమాసంలో ఎవరైతే నువ్వులను దానం చేస్తారో వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ మాఘమాసంలో ఒక రాగి చెంబు నిండా నువ్వులను తీసుకొని దాని మీద దక్షిణ పెట్టి బ్రాహ్మణుడికి దానం చేసినట్లయితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మాఘమాసంలో వెండి వస్తువులను, ఇత్తడి వస్తువులను ఎలాంటి పరిస్థితుల్లో కొనకూడదు. పూర్వము ఒక గంధర్వుడు ఉండేవాడు. ఆ గంధర్వుడికి సింహం ముఖము ఉండేది. అది చూసి ఆ గంధర్వుడు చాలా బాధపడి భృగుమహర్షి దగ్గరికి వచ్చి తన కష్టాన్ని చెప్పుకున్నాడు. అప్పుడు ఆ భృగుమహర్షి ఎలాంటి జన్మ పాపాలైనా నదీ స్నానం చేసినట్లయితే తప్పకుండా పోతాయని మాఘమాసంలో నదీ స్నానం చేయమని చెప్తాడు. వెంటనే ఆ గాంధర్వుడు తన సతీ సమేతంగా నదీ స్నానం చేస్తాడు. వెంటనే అతనికి ఆ వికృత రూపము పోయి అందమైన రూపం వస్తుంది. అందువలన ప్రతి ఒక్కరూ ఈ మాఘమాసంలో వీలైతే నదీ స్నానము, లేనట్లయితే స్నానం చేసే సమయంలో గంగా జలాన్ని కలుపుకొని స్నానం చేసినట్లయితే సకల పాపాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.